Hi hello welcome back to our YouTube channel. ఇప్పుడైతే మేము గృహప్రవేశానికి అయితే వెళ్ళిపోతున్నాం. అందుకే గిఫ్ట్ సెలెక్షన్కి అయితే షాప్కి వచ్చేసాం. సో హౌస్లోకి కాబట్టి వినాయకుడు ఫ్రేమ్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. సో ప్యాక్ చేయించేసి మేమైతే స్టార్ట్ అయిపోయాం. సో విలేజ్ అట్మాస్ఫియర్ కాబట్టి ఎటు చూసిన చెట్లతో కొంచెం కూల్గానే అనిపించింది. అందుకే మా చిన్నోడు కూడా లైట్గా స్లీప్ వేస్తూ ఉన్నాడు. సో స్లీప్లో కూడా ఎంత క్యూట్గా నవ్వుతున్నాడో చూడండి. సో ఫైనల్లీ మేమైతే రీచ్ అయిపోయాం. సో ఈ బెలూన్ డెకరేషన్ నాకు చూడగానే భలే అట్రాక్టివ్గా అనిపించింది. మా వాళ్ళందరూ నాకన్నా ఫస్టే వచ్చేసారు. సో చూసారు కదా, మా చిన్నోడిని అయితే వెంటనే తీసేసుకున్నారు. ఇది టోటల్ హౌస్ లుక్ నాకైతే భలే అనిపించింది. కింద వచ్చి సత్యనారాయణ వ్రతం జరిగింది. చాలామంది ఉండడంతో వీడియో అయితే తీయలేదు. సో ఇదైతే పైకి వెళ్ళడానికి రూట్, ఆటోమేటిక్ లైట్స్. చూడగానే ఇంటీరియర్ అబ్బా సూపర్, చాలా కొత్త కొత్తగా అనిపించింది. చాలా బాగా కన్స్ట్రక్ట్ చేశారు. ఎంట్రన్స్ హాల్ మొత్తం ఇంటీరియర్ సూపర్ ఉంది. సో అన్నిటికన్నా నాకు బాగా నచ్చింది రాధాకృష్ణ డిజైన్. సో ఇక్కడ మా అత్తగారు నాకు చూపిస్తుంది ఏంటంటే వాళ్ళ ఫొటోస్ని ఇలా ప్రింట్ చేయించుకున్నారు. డిజైన్ అయితే సూపర్ ఉంది విండోకి ఫ్రంట్. సో అది నాకు చూపిస్తున్నారు. ఇందాక మనం స్టెప్స్ దగ్గర నుంచి వచ్చాం కదా, సో అక్కడ వచ్చి ఒక సింక్ అనేది ఉంది. ఆ సింక్ కూడా ఎంత బాగా డిజైన్ చేయించుకున్నారు. సో హ్యాండ్ వాష్కి అండ్ అదేవిధంగా లైట్ కూడా ఉంది. ఈ లైట్ ఏంటంటే మన హ్యాండ్ స్విచ్, అంటే ఫింగర్ ప్రింట్ లైట్ ఆఫ్కి ఈ ఫింగర్ ప్రింట్ ద్వారా అంట. సో ఎంత కొత్తగా అనిపించిందో, నేను ఎక్కడ చూడలే. సో అండ్ తర్వాత హాల్ పక్కన ఒక మాస్టర్ బెడ్రూమ్. సో ఈ బెడ్రూమ్ కూడా ఎంత బాగా డిజైన్ చేసుకున్నారు చూడండి, వార్డ్రూమ్ కానీ. సో ఇది వచ్చి డ్రెస్సింగ్ టేబుల్. ఇంకా దీనికి కూడా గ్లాసుకి కూడా లైట్ ఉంది. ఇది కూడా సేమ్ ఫింగర్ ప్రింటే. సో లోపల కూడా చాలా అర్లు అయితే ఉన్నాయి బ్యాంగిల్స్కి వాటికి సపరేట్గా. సో ఈ వార్డ్రూమ్లో మనకి మనీ బ్యాంక్ అంటే మనీకి, సో అన్నిటికీ కూడా అంటే లైక్ బీరువా టైప్, ఇంకా బీరువా కూడా అవసరం లేదు. సో ఇంటీరియర్ అయితే super class look and white కూడా క్లాస్ కలర్ కదా. సో ఇక్కడైతే చూడండి, నేను ఇది ఒక గోడ అట్లా ఆ టైంలో అనుకున్నాను, ఇంకా వెనక్కి పడిపోనే.
అయ్యో, దాని పేర్లు ఏమెడద్దే?
సో ఇదంతా కిచెన్. కిచెన్ కూడా చూడండి లైటింగ్స్తో కానీ అర్లు అన్నీ చాలా క్లాస్గా. సో అబ్బా నాకైతే భలేగా నచ్చింది ఈ హౌస్ మొత్తం. సో మొత్తం అంటే క్లాస్గా ఇంటీరియర్ మొత్తం సెలెక్ట్ చేసుకున్నందుకు చాలా సూపర్గా అనిపించింది. కలర్ కాంబినేషన్ కానీ, సో లైటింగ్స్ ఇంకా ఆల్మోస్ట్ అన్నీ నాకు చాలా బాగా నచ్చింది. అండ్ ఇది వచ్చి దేవుడి గది. వెంకన్న బాబు లైటింగ్స్తో ఇదైతే ఇంక చెప్పే చెప్పక్కర్లేదు. హౌస్ అయితే చూస్తాం. ఇప్పుడైతే ఫుడ్ తినడానికి అయితే కిందకు వచ్చేసాం. ఏంటో అండి, ఇంటి దగ్గర ఫంక్షన్ అనగానే ఎంతో తినేద్దాం అనుకుంటాం. బట్ ఫంక్షన్ దగ్గరికి వచ్చేసరికి అసలు ఏం తినబుద్దే కాదు. అందులోని సమ్మర్, ఈ ఎండలో ఒకటి వస్తామా, అక్కడే ఫుల్ అలసిపోతాం. కానీ తర్వాత ఐస్ క్రీమ్, ఈ సమ్మర్లో కూల్ కూల్గా ఐస్ క్రీమ్ తింటే అబ్బా కొంచెం బాడీ అంతా రిఫ్రెష్ అవుతుంది. సో తర్వాత అందరం కూర్చుని హ్యాపీగా కబుర్లు చెప్పుకుంటాం. ఫంక్షన్కి వచ్చేదే అందుకు, అందరినీ మంచిగా కలుసుకొని అన్నీ మాట్లాడుకుని, కొంచెం నార్మల్ డేస్లో అందరినీ కలుసుకునే అంత టైం ఎవరికి ఉంటుంది చెప్పండి, ఇట్లా ఫంక్షన్కి వచ్చినప్పుడు తప్పించి. సో ఇట్లా మాట్లాడుతున్నప్పుడు కూడా 2 బ్యాచెస్గా ఉంటుంది. ఫ్రంట్ వచ్చి పెద్దవాళ్ళు మాట్లాడతారు, బ్యాక్ అంతా ఈ కుర్ర బ్యాచ్ అనేది ఉంటుంది. సో వీళ్ళ పని ఏంటంటే పెద్దవాళ్ళు మాట్లాడుకునే అన్నీ వింటూ జోక్స్ వేసుకోవడమే. ప్రజెంట్ ఇప్పటిదాకా చిన్న పిల్లల్లో మా చిన్నోడే అందరి పిల్లల కన్నా చిన్నోడు. సో అందుకే అందరి చేతులు మారుతూ ఉన్నాడు. మా చిన్నోడు కూడా ఈరోజు అస్సలు క్రాంకీ అవ్వకుండా అందరి దగ్గరికి వెళ్తూ అందరితో ఆడిస్తూ అందరితో ఆడుకుంటూ మంచిగా ఎంజాయ్ చేశాడు. సో ఫంక్షన్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా వచ్చే దారే కదా అని చెప్పి మా హస్బెండ్ వాళ్ళ మమ్మీ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాం, అంటే మా అత్తగారి ఇంటికి. సో మీకు ఎప్పుడూ చూపించలేదు కదా, ఇదే మా అత్తగారి ఇల్లు. ప్రెజెంట్ అయితే మా అత్తగారి ఇంట్లో లేదు, మా మరిది అయితే ఉన్నారు. సో ఇక్కడ కొంచెం దోమలు అనేవి ఎక్కువగా ఉంటాయంట, అందుకే మెస్టోస్. ఇది వచ్చి జగన్ ఇచ్చారు కదా, ఆ సైట్లో కన్స్ట్రక్ట్ చేసుకున్న డబల్ బెడ్రూమ్. అంటే మా మరిది అండ్ మా అత్తగారు ఉంటారు కాబట్టి డబల్ బెడ్రూమ్ కన్స్ట్రక్ట్ చేసుకున్నారు. సో ఇది వచ్చి మా మరిది రూమ్, ఇది వచ్చి మా అత్తగారు రూమ్, ఇది వచ్చి ఒక చిన్న కిచెన్. సెంటునల్లో ఇట్లా కన్స్ట్రక్ట్ చేసుకున్నారు. బయట వచ్చి వాష్రూమ్. మనం ఎంత కష్టపడి మేకప్ వేసుకుంటామో అది రిమూవ్ చేసేదాకా అంతే కష్టంగా ఉంటుంది. సో ఇక్కడ ఎప్పుడా ఎప్పుడా అని వెయిట్ చేసేది దీనికోసమే. మొత్తం అన్నీ తీసి హ్యాపీగా ఫేస్ వాష్ చేసుకుని ఫ్రీగా కాటన్ డ్రెస్ వేసుకుని కూర్చుంటే అబ్బా ఎంత రిఫ్రెష్గా ఉంటుంది. ఈలోపే మా మరిది అయితే తోటకెళ్ళి మా కోసం ముంజికాయలు అయితే తీసుకొని వచ్చారు. అప్పటికప్పుడు ఫ్రెష్గా చెట్టు నుంచి కోసుకుని తింటే ఉంటే తప్ప, అది కూడా స్పూన్ ఇట్లా చిన్న చిన్ని కట్ చేసుకుని కాకుండా మన ఫింగర్స్తోనే తీసుకుని తింటే ఆ మజాయే వేరు కదా. ఎప్పుడో కానీ ఇట్లా తినలేం కదా. సో నేనైతే ట్రై చేస్తున్నాను. అంటే ఎప్పుడో చిన్నప్పుడు తినేదాన్ని, అంటే మా నాన్నమ్మ వాళ్ళ హౌస్కి వెళ్ళినప్పుడు అట్లా ట్రై చేసేవాళ్ళము. బట్ ఈ కొన్ని ఇయర్స్ నుంచి నేను ఇట్లా ఎప్పుడు తినలేదు. సో ఫస్ట్ స్టార్టింగ్లో కొన్ని కొన్ని అట్లా మొత్తం వాటర్ అంతా వేసేసుకున్న, ఫైనల్గా నేర్చేసుకున్నా. ఇట్లా నా డే అయితే కంప్లీట్ అయింది.